ఎంతటి భయంకరమైన వాస్తు దోషాలు ఉన్నా పోగొట్టి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలగచేసే కర్పూరంతో చేసే రెమెడీ ఈ కథనంలో తెలుసుకుందాం. ఏ ఇంట్లో అయితే వాస్తు దోషం ఉందని తెలుసుకుంటారో ఆ ఇంట్లో రెండు మూలల కర్పూరం ముక్కలు ఉంచాలట. అవి వెలిగించకుండా అలాగే ఉంచటం వల్ల అవి మెల్లగా కరిగిపోతాయట. అలా కర్పూరం ముక్కలు రెగ్యులర్ గా పెడుతూ ఉంటే అవి రెగ్యులర్ గా కరిగిపోతుంటే ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలు తొలగిపోతాయట. అదీ కాకుండా ఆ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా కర్పూరంలా కరిగిపోతుందట. అదేవిధంగా ఇంటి ప్రధాన గుమ్మం దగ్గర కూడా కర్పూరం ముక్కలను ఉంచటం ద్వారా ఇంట్లోకి ప్రతికూల శక్తులు ప్రవేశించకుండా కర్పూరం నిరోధిస్తుందట. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని పెంచటంతో పాటు ఆ ఇంట్లో ఉంటున్న వారి జీవితంలో కూడా గొప్ప పురోభివృద్ధికి కర్పూరం బాటలు వేస్తుందట. అలాగే ఆర్థిక ఇబ్బందులతో సతమతమవుతున్న వారు కూడా కర్పూరాన్ని ఉపయోగించి తమ ఆర్థిక కష్టాలను దూరం చేసుకోవచ్చని చెబుతున్నారు. వాస్తు కోసమే కాకుండా కర్పూరాన్ని అద్భుతమైన రూమ్ ఫ్రెషనర్ గా కూడా ఉపయోగించవచ్చని ఆధునిక సైంటిస్టులు తెలియజేస్తున్నారు. కర్పూరాన్ని పొడిగా చేసి దానికి లావెండర్ ఆయిల్ కలిపి రూమ్ లో స్ప్రే చేసుకోవచ్చంటున్నారు. అలాగే కర్పూరం పొడిని నీటితో కలిపి ఫ్లోర్లను శుభ్రం చేయటం వల్ల సానుకూల వాతావరణం ఏర్పడుతుందట.
ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.